నీ భాష ఆయనకి ఇస్తాడు, ఆయన రాడు, నువ్వు వెళ్ళు. ఇబ్బంది.
రౌండ్ వేస్తాడు రాదు.
హెలికాప్టర్ వచ్చేది అబ్బాయి. మీద మాకు ఇవన్నీ ఊసలు. ఇది చూడు, మొహం బద్దలేసిపోతుంది అంతే అదరమో.
వెళ్ళిపోయే దారి కరెక్ట్గా మీకు ఐడియా ఉంది కదా, ఎలా ఎలా లేకపోతే ఎలా వెళ్ళిపోతుందంటే చాలా
ఎలా వెళ్ళిపోదాం?
చాలా.
ఎక్కడికైనా చెప్తా కదా. అందరూ తిరిగాను.
చేయబోతున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆ అధినేత pawankalyan గారిని అభినందిస్తూ ఉన్నాను. దాన్ని స్వాగతించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా, ముఖ్యంగా లోకేష్ బాబు గారిని, chandrababunaidu గారిని అభినందిస్తూ స్వాగతించినందుకు వారిని కూడా అభినందిస్తున్నాం. రేపు ఎప్పుడు యుద్ధం జరిగినా janasena Telugu Desam కలిసి యుద్ధం చేసి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం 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 అనే విషయం మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఈ వేదిక మీద నుంచి నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. chandrababunaidu గారికి స్వాగతం, సుస్వాగతం.
నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం.
బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేత
సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల. నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు
సుమన్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, మీ అందరూ కూడా ఎవరి స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababunaidu గారికి స్వాగతం, సుస్వాగతం.
వేదిక పైన, వేదిక ముందు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి తెలుగుదేశం janasena నాయకులు, కార్యకర్తలు అందరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇప్పుడే అరకులో మీటింగ్ అయ్యింది. చాలాసార్లు వెళ్ళాను కానీ ఎప్పుడూ రానంత స్పందన అరకులో చూశాను. అక్కడి నుంచి నేరుగా కోనసీమకు వచ్చాను, mandapeta. మీ ఉత్సాహం చూస్తూ ఉంటే అమలాపురంలో ఏడు నియోజకవర్గాలు మనమే గెలుస్తున్నాం, దీంట్లో అనుమానమే లేదు. ఈరోజు నేను ఒక పిలిపిచ్చాను, రా కదలిరా అని గుర్తుపెట్టుకోవాలి. దగాబడ్డ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసరం, ఒక రైతు కోసరం, ఒక కూలీ కోసరం, ఒక నిరుద్యోగి కోసరం రాష్ట్రమంతా కదిలి రావాలని పిలిపించారు. మీరు ఆ పిలుపునందుకుని ఈరోజు నాకు, pawankalyan గారికి రేపు రాబోయే రోజుల్లో ఉద్యోగాల కోసం కాదని మరొకసారి స్పష్టం చేస్తున్నా. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఒక విషయం మీరు చూస్తే రైతున్నాడు, ఉదాహరణకు నేను ఒకటి రెండే చెప్తున్నా, అన్ని చెప్పడానికి కూడా టైం లేదు. రైతులున్నారు. ఇక్కడ రైతులు చూస్తే హార్టికల్చర్ రైతు రోడ్డున పడ్డాడు, అక్వా రైతు నిండా మునిగాడు, ధాన్యం రైతు దగాగా పడ్డాడు. ఒకే రైతు గంజాయి పండించినాడు మాత్రం బ్రహ్మాండంగా రాణిస్తున్నాడని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. mandapeta లో గంజాయికి డిమాండ్ ఉంది, అవునా కాదా? ఆ గంజాయి తాగిన వాడికి భార్య పెళ్ళానికి కూడా వ్యత్యాసం తెలియదు తమ్ముళ్ళు, ఆ పరిస్థితి తీసుకొచ్చాడు. ఇలాంటి బాధ్యత లేని ముఖ్యమంత్రి నా జీవితంలో ఎవరిని చూడలేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. విద్యుత్ అయితే రూపాయి యాభై పైసలకి ఇస్తారని చెప్పి జోన్ సిస్టమ్ పెట్టి మీకు మోసం చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, అక్వా రంగాన్ని ఆదుకుంటాం, రూపాయి యాభై పైసలకి యూనిట్కి మీకు కరెంట్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. నేను అడుగుతున్నా ఈరోజు బాధుడే బాధుడు.
ఏ ఒక్క వ్యక్తి అయినా సరే ఈ పన్నులు భరించే పరిస్థితిలో ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు మీరు చూస్తే విద్యుత్ ఛార్జీలు పెరిగాయి. తమిళలో ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇక్కడ ఉన్నారు మందు బాబులు కూడా ఉన్నారు. రోజంతా కష్టపడతారు, సాయంత్రం అయితే ఒక పెగ్గేసుకోవాలనుకుంటారు. మీ బలహీనత ముఖ్యమంత్రికి అర్థమైంది. అందుకని ఒకప్పుడు అరవై రూపాయలు అమ్మే క్వార్టర్ బాట్లు నాణ్యమైన లిక్కరు ఇప్పుడు ఎంత తమ్ముళ్ళు, ఎంత అమ్ముతున్నారు? రెండు వందలు అవునా కాదా? ఈ నూట యాభై రూపాయలు ఎవరికి పోతున్నాయి? నాసిరకం అవునా కాదా? ఈ నాసిరకం మద్యం తాగి ముప్పై ఐదు లక్షల మంది ఆరోగ్యం పోగొట్టుకున్నారు, ముప్పై వేల మంది చనిపోయారు. అంటే ఒక మనిషి యొక్క ధన దాహానికి ప్రజలు ఆహుతయ్యే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ ఈస్ట్ గోదావరి జిల్లాలో గోదావరి ఉంది. ఒకప్పుడు గోదావరి నుంచి మీరు ఫ్రీగా ఇసుక తెచ్చుకునేవాళ్ళు. ఈరోజు ఇసుక దొరుకుతా ఉందా అని నేను అడుగుతున్నా. అంటే ఎంత దారుణం అంటే, ఇప్పుడే ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, కొత్త రేట్లు జనవరి ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొత్త రేట్లు. ఇసుక ర్యాంపులో టన్నుకు నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్ చేస్తూ వే బిల్లు బుక్ చేస్తూ దాంట్లో కూడా సిక్స్టీ ఫార్టీ పెట్టి మొత్తం బ్లాక్ వైట్ వసూలు చేసుకుంటున్నారు. తప్పకుండా ఇలాంటి దుర్మార్గుల్ని పట్టుకునే రోజు వస్తుంది. ఎవరైతే ఇష్టానుసారంగా ఇసుక దొంగ దొంగ వ్యాపారం చేశారో మిమ్మల్ని కక్కిచ్చే బాధ్యత తెలుగుదేశం janasena తీసుకుంటామని కూడా హెచ్చరిస్తున్నా. ఈ ప్రభుత్వంలో నష్టపోని కులం లేదు, నష్టపోని మతం లేదు, నష్టపోని ప్రాంతం లేదు. అందరం బాధితులమే, అందరం కలవాలి. కలిసి ఈ పార్టీని కూకటి వేళ్లతో పెకలించి బంగాళాఖాతంలో పారేస్తే తప్ప మనకు మోక్షం లేదు రాష్ట్రానికని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. క్యాండిడేట్లు మారుస్తున్నాడు. అరవై ఎనిమిది మంది కొత్తగా అనౌన్స్ చేశాడు. దాంట్లో నలభై తొమ్మిది మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలే. ఈయన సామాజిక వర్గాన్ని గురించి మాట్లాడతాడు, సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడు. ఇందులో ఇరవై తొమ్మిది మంది ఎస్సీలుంటే అందరినీ మార్చేశాడు. నలుగురు మంత్రులుంటే అందరినీ మార్చేశాడు. నేను నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు. ఎమ్మెల్యేని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు, మంత్రుల్ని ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పంపిస్తున్నాడు, కొంతమంది ఎమ్మెల్యేల్ని టికెట్లు తీసేసే పరిస్థితికి వచ్చారు. టికెట్లు తీసేయడం అనేది ఆయన పార్టీ వ్యవహారం. కానీ ఒక్క విషయం అడుగుతున్నా, ఈ ఊర్లో చెత్త వేరే ఊరికి పంపిస్తే అది బంగారం అవుతుందా తమ్ముళ్ళు? మీరే ఆలోచించమంటున్నా. చెత్త ఎక్కడికి పంపించాలి? డంప్ యార్డుకి పంపించాలి, అవునా కాదా? అలాంటి చెత్తని తయారు చేసి ప్రజల మీద వేస్తానంటే ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి జరిగితే ఈరోజు ఇవన్నీ మాట్లాడుతూ ఏదో ఒక విధంగా మోసం చేసే పరిస్థితికి వచ్చాడు. నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ janasena కార్యకర్తలు తొందరలోనే ఎలక్షన్ మేనిఫెస్టో కూడా ఫుల్ ప్లెడ్జ్ ఇస్తాం. కానీ మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ప్రజల్లో ఉండే ఉత్సాహం చూసిన తర్వాత గెలిచిపోతామనే ధీమాతో ఇంట్లో పడుకుంటే మనం ఇబ్బందులు పడతాం. ఈస్ట్ గోదావరి జిల్లాలో అన్ని సీట్లు గెలవడానికి అవకాశాలున్నాయి. తెలుగుదేశం పార్టీ janasena ప్రభంజనం బ్రహ్మాండంగా ఉంది. కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఎనభై ఒక్క రోజులు రాత్రింబగళ్ళు మీరు కష్టపడండి. ఇప్పటికే ఒక కార్యక్రమం ఇచ్చాం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కింద ఇచ్చాం. మా ఆడబిడ్డలకి, ప్రతి ఒక్క ఆడబిడ్డకి నెలకు పదహైదు వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద మీకు ఇస్తున్నా. అదే సమయంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. ఇది కాకుండా ధరలు పెరిగాయి కాబట్టి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయం చేశాం. ఇది కాకుండా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేశాం. ఇంతేకాకుండా యువతకి నేను హామీ ఇస్తున్నా, తమ్ముళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీకు జాబు రావాలంటే జాబు రావాలంటే బాబు రావాలంటే మీరేం చేయాలి? సైకిల్ ఎక్కాలి, తెలుగుదేశం janasena జెండాలు పట్టుకోవాలి. ఎనభై రోజులు తిరగండి, కష్టపడండి, మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాదని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా.
నేను ఒకటే హామీ ఇస్తున్న, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం. తెలుగుదేశం janasena వస్తే పెట్టుబడులు ఆటోమేటిక్గా వస్తాయి. కాబట్టి ఈరోజు ఇవన్నీ చెప్తున్నాయి. కోనసీమ ఎమ్మెల్యేలు ఏడు మంది ఇక్కడున్నారు, కొంతమంది ఇన్ఛార్జీలు ఉన్నారు. ఈ mandapeta ఇప్పుడే ఇద్దరు చెప్పారు, ఇక్కడుండే ఇన్ఛార్జీలు ఇద్దరు. ఇక్కడ ఒక ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఈయన చాలా తెలివైన వాడు. ఎంత తెలివైన వాడంటే ఎవరు గెలుస్తారో ముందే వాసన పట్టగలిగే తెలివైన వాడు ఈయన. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ ఉంటాడు. ఈసారి మాత్రం అలాంటి హయారాం గయారాముల దగ్గర చేర్చాం. అరాచకాలు చేయడంలో దిట్ట ఇతను. ఇక్కడ మీరు చూస్తే ఒక గ్రావెల్లో ఇసుకలో ఐదు వందల కోట్లు కొట్టేశాడు ఈ పెద్ద మనిషి. తాతపూడి తాతపూడి ర్యాంపులో సయ్యద్ రంబ రబ్బానీ పది కోట్ల అరవై ఎనిమిది లక్షల అఫీషియల్గా ఫైన్ వేశారు. ఆయన mandapeta మున్సిపాలిటీలో కోఆప్షన్ మెంబర్ పెట్టాడు ఈ పెద్ద మనిషి. నేను ఒకటే చెప్తున్నా, తినింది కక్కిస్తాం, వదిలిపెట్టాం, కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ఇంకో పక్కన ఇళ్ల పట్టాల పేరుతో ఇరవై లక్షలు విలువ చే విలువ చేయని భూమిని కొని దాన్ని యాభై లక్షల రూపాయలు చేసి మొత్తం కొట్టేసే పరిస్థితికి వచ్చాడు. అక్రమ మైనింగ్ చేస్తున్నాడు, ఇష్టానుసారంగా రౌడీజం చేస్తున్నాడు, పచ్చని సమాజంలో చిచ్చు పెట్టే పరిస్థితికి వచ్చాడు. కాలేరు గ్రామంలో ఐదుగురు దళిత యువకులపై రౌడీ షీట్ ఓపెన్ చేయించాడు. రేపు మీ గతిది. ఈరోజు మీరు ఓపెన్ రౌడీ షీట్ ఓపెన్ చేస్తే ఒకటి చేస్తే వంద కేసులు పెట్టే సత్తా తెలుగుదేశం పార్టీకి జనసేనకుంది. ఇద్దరు దళిత సర్పంచుల పైన కేసులు పెట్టించాడు. అవి కూడా ఏమీ కావు, ధైర్యంగా ఉండండి, నేను చూసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. mandapeta నియోజకవర్గంలో నలభై మూడేళ్లుగా చూస్తున్నా ప్రశాంతంగా ఉండే నియోజకవర్గం. ఆ రోజు ఆలమూరు కానీ ఈ రోజు mandapeta కానీ ప్రశాంతతకు మారు పేరు. దానికి మన ఎమ్మెల్యే మూడు సార్లు మీరు గెలిపించారు జోగేశ్వరరావు గారిని.
నేను మిమ్మల్ని అందరినీ కోరేది, మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఉండాలంటే జోగేశ్వరరావు ఎమ్మెల్యే కావాలి. రౌడీజానికి భయపడు, కులము మతము అని రెచ్చగొడితే, ఆ కులానికి కానీ ప్రలోభపడితే కులం మనల్ని కాపాడదు. మనల్ని కాపాడే సుపరిపాలన, మనకు కావాల్సిన శాంతి, అదే సమయంలో మనకు కావాల్సింది అభివృద్ధి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది అయిన తర్వాత రామచంద్రాపురంలో చూసాం, చెల్లబోయిన చెల్లని కాసు. ఆ మహానుభావుడైతే సాక్షాత్తు ఆ సుబ్బారెడ్డి వస్తే కాళ్ల పైన పడిపోయాడు. బీసీల ఆత్మగౌరవం ఆయన కాళ్ల ముందర తాకట్టు పెట్టిన పెద్ద మనిషి. ఇప్పుడు నీ కాలం చెల్లింది పొమ్మని ఇక్కడి నుంచి రాజమండ్రికి పంపించారు రూరల్కి. అక్కడ అవుట్, ఈయన గెలిచే లేదు, పోయేది లేదు. ఆయన మీరు చూస్తే మాటలు ఎక్కువ, పని తక్కువ. అలాంటి వ్యక్తి ఆ వ్యక్తి. ముమ్మడివరంలో పొన్నాడ సతీష్ సేమ్ కరప్షన్. పదహైదు లక్షల రూపాయలు విలువ చేసే భూములు కొని యాభై లక్షలకు అమ్మేశాడు పెద్ద మనిషి. నేను ఒకటే చెప్తున్నా, భూ కుంభకోణంలో ఉండే మీ అందరినీ ఏతికేతికి రేపు పట్టుకొచ్చి ప్రజా కోర్టులో మిమ్మల్ని శిక్షించే బాధ్యత తెలుగుదేశం janasena ప్రభుత్వం తీసుకుంటాం. ఆయనకు లేఅవుట్లు వేయాలంటే కమిషన్ కొట్టాల్సిందే. యానాం నుంచి తక్కువ రేటుకి మద్యం తెచ్చి ఎక్కడికక్కడ అమ్ముకునే పరిస్థితికి వచ్చాడు. ఇంకా అమలాపురంలో కూడా పినిపే విశ్వరూప్ కూడా ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియడం లేదు. ఎక్కడ చూసినా అవినీతి. అదే మాదిరిగా అమలాపురం ప్రశాంతంగా ఉండే ప్రాంతాన్ని ఇబ్బంది పెట్టే పరిస్థితికి వచ్చాడు. గన్నవరంలో కొండేటి చిట్టిబాబు, ఆయన కథ ఇంక చెప్పాల్సిన పని లేదు, ఏమీ చేయలేదు. కానీ అలాంటి వ్యక్తి ఈరోజు అక్కడ చలామణయ్యే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క రాజోల్లో ఆయన జనసేనలో కలుస్తాడు, పెళ్ళి ఒకటి ఎక్కడ, కాపురం ఇంకొకటి ఎక్కడ. ఏం చెప్పాలి వీళ్ళందరినీ? వీళ్ళు నాయకులు, వీళ్ళు వినాయకులు, వాళ్ళ ఆటలు దగ్గర వెళ్తున్నాయి. ఇప్పుడు అఫీషియల్గా మ్యారేజ్ చేసుకుంటాం అంటున్నాడు జన ఈయన జగన్. ఇలాంటి వాళ్ళు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అందుకనే అతను కూడా మనం చూస్తే ప్రజలకు ఏం చేశారు చెప్పడు. కానీ ఐదు ఎకరాల్లో కత్తి మండలంలో అక్రమ సొమ్ముతో ఇంద్రభవనం నిర్మించుకుంటున్నాడు. చింతలమోరి సముద్ర తీరంలో పేదల భూములు కొట్టేశాడు. దాతలు ఇచ్చిన మల్కీపురం కళాశాల భూములపై కన్నేశాడు. ఒకరిద్దరు కాదు, యథా రాజా తదా ప్రజ. ముఖ్యమంత్రిని స్ఫూర్తిగా తీసుకున్నారు. ఆయన పెద్ద తిమింగలం అయితే వీళ్ళు చిన్న చిన్న తిమింగలాలు. ఇప్పుడు ఆయన అంటున్నాడు, నేనేం తప్పు చేయలేదు, తప్పంతా ఎమ్మెల్యేలు చేశారు, వీళ్ళని మార్చేస్తా, ట్రాన్స్ఫర్ చేసేస్తా, ఈ ఊరు చెత్త ఇంకో ఊరికి పంపిస్తా, అది బంగారం అనుకోండి, నాకు ఓటేసేయండి, మళ్ళా మిమ్మల్ని మోసం చేసేస్తా. టిడ్కో ఇండ్లు కట్టాం. ఒక ఆస్తి ఇవ్వాలనుకున్నాను. ఎవరైతే మధ్యతరగతి కంటే బాగుండాలని ఇల్లు కూడా బ్రహ్మాండంగా కట్టాను. కడితే తొంభై సంవత్స తొంభై శాతం పూర్తి అయినాయి. ఆ ఐదేళ్ళు అయింది, ఒక్క ఇల్లు పూర్తి అయిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. టిడ్కో ఇండ్లు పూర్తి చేయలేడు. కానీ ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఎక్కడికక్కడ మూడు రాజధానులు కడతానని అసలు రాజధాని లేకుండా చేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరేది మళ్ళీ చెప్తున్నా, ఆ టిడ్కో ఇండ్లు పూర్తి చేస్తాం. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ janasena తీసుకుంటానని హామీ ఇస్తున్నా. ఇప్పుడే జోగేశ్వరరావు గారు ఒక మాట చెప్పారు, ఆ ఇండ్లు ఇచ్చినప్పుడు ఒక లక్ష రూపాయలు కడితే మిగిలిన రుణం అంతా మాఫీ చేసి ఇమ్మన్నారు. తప్పకుండా వివిధ స్థాయిల్లో ఉన్నాయి, అవన్నీ ఎగ్జామిన్ చేసి అందరికీ న్యాయం చేసే విధంగా టిడ్కో ఇళ్ళు అర్హులందరికీ అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. నేను అడుగుతున్న సామాజిక న్యాయం అంటే ఎంత గొప్పదంటే జగన్మోహన్ రెడ్డి గారి లిస్టులో నేను ఇంత మునిపే చెప్పాను, పేదవాళ్ళందరినీ మార్చేశాడు. ఇక్కడే ఉన్నాడు కొత్తపేటలో ఒక ఆయన జగ్గిరెడ్డి. ఏ పని చేయాలన్నా చిల్లర జగ్గిరెడ్డికి డబ్బులు కట్టాల్సింది. అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. కానీ చిల్లర వసూలు చేసే జగ్గిరెడ్డికి మాత్రం ట్రాన్స్ఫర్ లేదు, లేకుంటే సీటు తీసేసే పరిస్థితి లేదు. అవునా కాదా? ఇంకొక ఆయన అనపర్తిలో ఒక ఆయన ఉన్నాడు, గొప్ప నాయకుడు ఉన్నాడు అక్కడ ఒక ఆయన, ఆయన్ని ఏమీ చేయరు మీరు. ఇంకొక ఆయన హోల్సేల్ కరప్షన్ కింగ్ ఉన్నాడు కాకినాడలో.
ఎవరైనా ఆయన్ని ఏమీ చేయరు మీరు. కానీ చిల్లర మల్లలు ఉన్నారు పాపం, ఏం అడగలేరు, నోరు లేని వాళ్ళు. వాళ్ళందరినీ మార్చేస్తే నేను పతివ్రత అయిపోయానని గొప్పలు చెప్పుకోవాలని ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్నా, నీ మీద మీ ఎమ్మెల్యేల పైన ఛార్జ్ షీట్ వేస్తాం. ప్రతి ఒక్కరు చేసిన అరాచకాలు చెప్తాం, అవినీతి చెప్తాం, సాక్ష్యాధారాలు ఇస్తాం. ధైర్యం ఉందా నీకు వీళ్ళందరి పైన వేటు వేసే ధైర్యం నీకుందా అని అడుగుతున్నా. కానీ వాళ్ళు వేయలేవు, వేయవు కూడా. ఎవరిని వేస్తావు? ఎస్సీలు వేస్తావు. ఎస్సీలు నలుగురు మంత్రులు, ఏ ఒక్క మంత్రి కూడా లేడు ఇప్పుడు. ఇక్కడే డిప్యూటీ సీఎం కొవ్వూరులో ఉంటే ఆవిడ్ని గోపాలపురం మార్చేశాడు. ఒక ఆయన ఎర్రగొండపాలెంలో ఉంటే కొండేపికి మార్చాడు. ఒక ఆయన ఏమూరు ఉంటే సంతోషులపాడుకి వేశాడు. ఒక ఆయన డిప్యూటీ సీఎంగా ఇచ్చి జీడి నెల్లూరులో ఉంటే ఆయన ఎంపీగా పంపించాడు. అదే పెద్దిరెడ్డిని మార్చలేవి, మిథున్ రెడ్డిని మార్చలేవి, రాజేందర్ రెడ్డిని మార్చలేవి. అంటే అగ్రవర్ణాలను పోలేవు నువ్వు, వాళ్ళ జోలుకు కూడా పోవాలంటే భయం. అదే ఎస్సీలంటే బీసీలంటే చులకనైన భావం. వాళ్ళందరూ నాయకులుగా ఎమర్జ్ కానీయకుండా చేసే కుట్ర ఇది. ఈరోజు ఇక్కడ రామకృష్ణుడు ఉన్నాడు. నలభై మూడు సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో అగ్రనాయకుడుగా ఉన్నాడంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క సామాజిక న్యాయం. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మీరు. అందుకే నేను అడుగుతున్నా, మళ్ళీ రాతి యుగం సైడ్ పోతారా, స్వర్ణయుగం సైడ్ వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను వచ్చిన కార్యక్రమం మీకు అర్థమైందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. రా కదిలి రా అంటే నా కోసరం కాదు, మా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం, మనందరి కోసరం. తప్పకుండా మీరందరూ చర్చ చేయాలి. ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. మీ బాధ్యత మీరు చేయండి, నా బాధ్యత నేను చేస్తాను. నలభై ఐదు సంవత్సరాలుగా గౌరవించిన మీకు మీ రుణం తీర్చుకునే అవకాశం తీసుకుంటా, తప్పకుండా మీ రుణం తీర్చుకుంటానని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఇప్పుడు నేను అడుగుతున్నా, రా కదిలిరా అంటే నేను ఇచ్చే స్లోగన్స్ కూడా మీరు కూడా చెప్తూ ఎమోషన్గా మీరు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.
జ- janasena Telugu Desam జిందాబాద్, దాంట్లో ఏమీ సందేహం లేదు. కానీ అందరం కూడా ఒక అజెండా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం రా కదలిరా, తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం
రా కదలిరా,
ఇంకా గట్టిగా తెలుగు జాతి స్వర్ణ యుగం కోసం,
రా కదలిరా,
సాగునీటి ప్రాజెక్టుల కోసం, వ్యవసాయాన్ని బ్రతికించడం కోసం, రోడ్ల బాగు కోసం,
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా,
మన బిడ్డల ఉద్యోగాల కోసం, ఆడబిడ్డల రక్షణ కోసం, నిజమైన సామాజిక న్యాయం కోసం, సైకో పాలన అంతం కోసం రాష్ట్రాన్ని కాపాడుకుందాం.
రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, రా
రాతి యుగం పోవాలి, స్వర్ణ యుగం రావాలి. రాతి యుగం పోవాలి, రాతి యుగం పోవాలి,
యుగం రావాలి, స్వర్ణ యుగం రావాలి.
తెలుగుదేశం janasena ఐక్యత, తెలుగుదేశం janasena ఐక్యత, తెలుగుదేశం janasena ఐక్యత. ఎన్టీఆర్ అమరాయ్, N T R, N T R, N T R. Thank you.